వైసీపీని వీడి టీడీపీలోకి చేరిన చిక్కాల దంపతులు. ఇటీవల ADHIKAR NEWS AP చెప్పిన విధంగానే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో మండల వైస్ ఎంపీపీ చిక్కాల రాజ్యలక్ష్మీదేవి, చిక్కాల లక్ష్మణరావు దంపతులతో పాటు పలువురు వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభారాజా ఆధ్వర్యంలో వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నిర్వాహక కార్యదర్శి యనమల కృష్ణుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వాత్సవాయి సూర్యనారాయణరాజు, జ్యోతుల పెదబాబు, సూతి బోరయ్య, ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, మోదు నారాయణ స్వామి, బొదిరెడ్డి గోపి, వెన్నా శివ, ఇలా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో సత్యప్రభారాజా వారికి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈరోజు లింగంపర్తి గ్రామానికి నేను వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంతో ప్రేమతో ఈరోజు లింగంపర్తి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ స్టేట్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి యనమల కృష్ణుడు గారికి, అలాగే మన ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారైనటువంటి గురుకుల సత్యప్రభ రాజా గారికి, అలాగే మన ఏలేశ్వరం మండల ఎంపీపీ గారైనటువంటి బావగారు గొల్లపల్లి బుజ్జి గారికి, అలాగే ఆ పార్టీ ఏలేశ్వరం మండల అధ్యక్షులు సూతి బోరే గారికి, అలాగే రాజు గారికి, పెద్దబాబు గారికి, వేదిక ఉన్నటువంటి శంకవరం రామారావు గారికి, భరతులపూడి భాస్కరరావు గారికి, అలాగే నాపై ప్రేమతో చేసినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నేను వైసీపీ పార్టీ వీడి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి కారణాలు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. నేను రెండు వేల పదహారు నుంచి కూడా వైసీపీ పార్టీలో కొనసాగడం, అలాగే ఏలేశ్వరం వైసీ ఎంపీపీగా నా భార్యమని చిక్కా రాజలక్ష్మీదేవి, అలాగే లింగంపర్తి సొసైటీ చైర్మన్ గా నేను కూడా కొనసాగడం జరిగింది. ఈ పార్టీలో ఎంతకాలం పనిచేసినా కూడా నల్లేరు మీద నత్తనడకలాగా నడిచాం తప్ప అన్ని కూడా నియంతగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించడం. ఈ రోజు ఆ పార్టీలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ కానీ ఏ విధమైనటువంటి అధికారం లేకుండా ఆయనే నియంత్రణగా పరిపాలన చేయడం అన్నది చూస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు లింగంపర్తి గ్రామం నుంచి మరి ఆ రోజు మేము పార్టీకి కష్టపడి పనిచేయడం, ఈ రోజు మేము పార్టీలో ఉన్నా కూడా ప్రజలకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు మేము పరిపాలన ఉన్నాము తప్ప ఏదో లీడర్స్ గా కొనసాగడం తప్ప ఎక్కడా కూడా గ్రామాల్లో ఒక తట్ట కాంక్రీట్ కూడా లేని పరిస్థితి చాలా సిగ్గుసేటని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విధానాలు చూస్తా ఉన్నారు. ఆయన why not one seventy five అంటా ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా why not one seventy five కాదు కదా, why not seven కూడా అది రాదని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మా గ్రామం నుంచి మేము ఈ రోజు ఈ క్షణం ఎప్పుడైతే మనలో తెలుగుదేశం జెండా వేస్తున్నామో ఆ క్షణం నుంచి కూడా మేము ఈ పార్టీ కట్టుబడి సత్యప్రభావాన్ని అలా గెలిపించే విధానంలో నా కుటుంబం కానీ నా లింగంపర్తి గ్రామం నుంచి కానీ మేమందరూ కూడా కంటే పడిపోయి ఆవిడని తప్పకుండా మేము భారీ మెజారిటీతో తప్పకుండా గెలిపిస్తామని చెప్పేసి ఈ వేదిక గురించి మా కుటుంబ పరంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే నా మిత్రుడు రాజా, మేమంతా కూడా ఎప్పుడు నేను నైన్టీన్ నైన్టీ టూ ఇంటర్మీడియట్ చదివిన కాడి నుంచి కూడా మేమంతా కూడా కలిసి తిరిగినటువంటి పరిస్థితి. ఆ రోజు నేను ఎన్నోసార్లు రాజా దగ్గరికి రావాలన్నా కూడా రాలేని పరిస్థితులు. ఎందుకంటే నాకు ఏ రోజు కూడా తనతో జర్నీ చేద్దామని ఉన్నా కూడా నేను చేయలేకపోయాను. అది కూడా ఈరోజు ఆయన ఆత్మకు శాంతి చేకూరే విధంగా మళ్ళా ప్రత్తిపాడు తెలుగుదేశం జెండా రగడం మారే విధంగా సత్యప్రభ గారి విజయానికి మేమంతా కూడా కంకణం బదులు కృషి చేస్తామని ఈ వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటూ, మేమందరం కూడా నిబద్ధతతో ఏ పార్టీలో వచ్చినా కూడా ఆ పార్టీకి మేము కట్టుబడి పనిచేస్తామని చెప్పేసి మరొక ఎవరి ప్రలోభాలు కానీ ఎవరికి కూడా లొంగే ప్రసక్తి లేదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా గురించి విశ్వ ప్రయత్నాలు చేశారు, మళ్ళా నీకేది పెద్ద బోర్బాటే వేస్తా ఉన్నారు. మీరు ఇదివరకు మాకు వేసినటువంటి బాటలు కాదు, మేము ఈ పార్టీలో కొనసాగే ప్రసక్తి లేదని చెప్పేసి నిర్ణయం తీసుకుని మా కుటుంబ పరంగా మేమంతా కూడా తెలుగుదేశంలోనే కొనసాగుతామని చెప్పేసి ఈ సభాముఖంగా అందరి తరఫున మా గ్రామం తరఫున ఇక్కడ ఇచ్చేసినటువంటి మండలం నుంచి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున తెలుసు వంచి మీ అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా మీరు చెప్పిన బాటలో నడవడానికి నేను ముందు ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకున్నాను. జై తెలుగుదేశం, జై సత్యనారాయణ.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథిగా చేసిన తండ్రి సమానం గవర్నర్లు శ్రీ యనమల కృష్ణుడు గారికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి నాతో పాటు వచ్చిన నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు లింగంపర్తి గ్రామంలో మన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ జాయిన్ అయిన సోదరులు చిక్కాల లక్ష్మణరావు గారికి, చిక్కాల రాజలక్ష్మీదేవి గారికి మరియు ఇతర నాయకులందరికీ కూడా, వారితో పాటు వచ్చిన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. చాలా సంతోషం. మా మీద, మా పార్టీ మీద ఒక నమ్మకంతో, ఒక భరోసాతో ఈ రోజు మా పార్టీలోకి వచ్చిన వారందరికీ కూడా ఈ సమ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏ నమ్మకంతో అయితే మా పార్టీలోకి నాతో పాటు ప్రయాణించడానికి ఈ రోజు సిద్ధమయ్యారో ఖచ్చితంగా వారందరికీ ఆ నమ్మకాన్ని, ఆ భరోసాని నేను నిలుపుతానని పూర్తిగా మీకు నేను వస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నియోజకవర్గంలో జరుగుతున్న సంగతులు, రాజకీయ పరిణామాలు అందరికీ తెలిసిందే. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అరాచక పాలన జరుగుతుందో, జరిగిందో అందరికీ ఇప్పటికే చాలా అవగాహన అనేది వచ్చింది. త్వరలోనే మా మీద, మా పార్టీ మీద నమ్మకంతో ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా మా కుటుంబంలోకి ఆహ్వానిస్తూ మాతో పాటు ప్రయాణం చేయడానికి వస్తున్న అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు నుంచి మీరు కూడా మా తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో ఒకరు. ఈ రోజు వచ్చిన వారందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందు నుంచి ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. వారి కష్టాన్ని, వారి ఇన్ని రోజులు వారి కష్టాన్ని పడిన వారందరికీ కూడా దాన్ని గుర్తింపు ఇస్తాం. ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ కలిసి కట్టుగా రాబోయే ఎలక్షన్లో మనందరూ కలిసికట్టుగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎక్కడా కనిపించకుండా గది నుంచి పరుగులు పెట్టేలా చేయాలని మరొకసారి మనందరూ మీ అందరికీ నేను కోరుకుంటూ, మనమంతా ఒక కుటుంబం, మనమంతా కలిసికట్టుగా ఎదుర్కొంటేనే రాబోయే కాలంలో మనకి మంచి రోజుల్లో ఒక భవిష్యత్తు అనేది ఉంటుంది. ఆ భవిష్యత్తులో మీ అందరికీ కూడా ఖచ్చితంగా నిలబెడతానని మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన పాలదోలన ఉద్దేశంతో ఇప్పుడు ఎక్కడ చూసినా ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, గ్రామాలు కానీ, పట్టణాలు కానీ తెలుగుదేశం పార్టీకి విజయం చేకూర్చాలని తరలి రావడం మనం స్పష్టంగా చూస్తున్నాం. ఆ కార్యక్రమంలోనే ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో సోదరుడు ex M P P ex Y vice M P P రాజీనామా చేశారా? Present vice M P P Y S R party రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ విజయం చేకూర్చాలని మా తెలుగుదేశం పార్టీలో రావడం చాలా ఆనందమైన విషయం. వారితో పాటుగా ఈరోజు చాలామంది వారి అనుచరులు తెలుగుదేశం పార్టీలో చేరి మన సత్యప్రభ గారికి ఏదేమైనా విజయం చేకూర్చేదాకా మేము పోరాటం సాగిస్తామని ప్రతిజ్ఞ చేసిన చాలా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే స్పష్టంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా నా నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఇంత స్పష్టత ఎప్పుడు రాలేదు రాజకీయాలు. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళే మా పార్టీ పోతుంది, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాడు అనేది స్పష్టంగా చెప్పడమే కాకుండా వాళ్ళు మేము సిద్ధంగా ఉన్నామని కూడా బోర్డులు పెడుతున్నాం. పోవడానికి మా పని అయిపోయింది, మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం అనేది బోర్డులు పెట్టడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి నాలుగు రోజుల క్రితమే నేను మీరు పొమ్మంటే హాయిగా పోతానంటున్నాను. అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ రాదనేది స్పష్టత వచ్చిందనేది మనకు పబ్లిక్ అర్థమవుతుంది. ఏదేమైనప్పుడు కూడా ఈ నెలాఖరికి ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అవ్వడం ఖాయం. ఎందువల్ల ఏ ఊళ్ళో చూసినా మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం అని ఇప్పుడు రౌతులపూడి మండలం, శంఖవరం మండలంలో కూడా చాలా గ్రామాల్లో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా సత్యప్రభ గారి డేట్లు ఇవ్వడం లేదు తప్ప ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వైఎస్ఆర్ పార్టీ చేతులు ఎత్తేసింది. అది చాలా కన్ఫ్యూజన్లో ఉంది. ఎవరి క్యాండిడేట్ నేను క్యాండిడేట్ నేను క్యాండిడేట్ అని చెప్పుకున్నారు తప్ప వాళ్ళు ఎవరు క్యాండిడేట్ అనేది ఇంకా తేలలేదని కూడా వాళ్ళ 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 స్పష్టత వస్తుంది. ఏదేమైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీ విజయం చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నారని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.